Quality ఎంత బాగుందో చూసారా, నైంటీ నైన్ రూపీసే.
ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి ఎట్లా ఉంటాయి బయట?
నాన్ స్టిక్ కదండి ఇది, నైంటీ నైన్ రూపీసే.
నాన్ స్టిక్ ఇది
సో వన్ డే ఫుల్ పెట్టుకోవాలండి ఇక్కడికి. వన్ డే ఫుల్ పెట్టుకున్నా మనకు టైం సరిపోదు. ఓకే, సో ఏది ఎనీ ఐటమ్ మీరు చూడండి, నేను ఒకటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది.
కేక్ మోల్డర్. ఇది చూడండి,
వావ్, ఎంత పెద్ద గ్లాసు, క్వాలిటీ ఎంత బాగుందో, ninety nine rupees. So set five ఉన్నాయి.
మొత్తం set five nine four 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 piece the set ninety nine rupees.
yeah, ఇవి ఫోర్ పీసెస్ ఉన్నాయి, ninety nine rupees.
ఇది four glass ninety nine rupees.
Four glasses ninety nine rupees. Steel చాలా బాగుంది. Okay,
Jug ninety nine rupees.
so water mug ninety nine rupees. Okay, ninety nine rupees. చిన్నప్పుడు పట్టుకెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పట్టుకెళ్ళట్లేదు ఎవరు.
చాలా ఉంటాయి మ్యామ్. ఇప్పుడు కూడా ఇది చూడండి, మొత్తం మోడల్స్.
ఓకే
ఇది నైంటీ నైన్ రూపీస్. ఇది అన్నీ నైంటీ నైన్ రూపీస్.
ఓకే, ఇవన్నీ నైంటీ నైన్ రూపీసే.
ఇంకా ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టాలానికి జాలి ఉంటాయి, only ninety nine rupees.
Yes,
Rice filter చేయాలానికి ninety nine rupees.
Okay, so ఇది చాలా బాగుంది, నైంటీ నైన్ రూపీస్. ఎంత బాగుందో, డిజైన్ కూడా వచ్చింది, only ninety nine rupees.
Only ninety nine rupees ma'am,
Okay,
only ninety nine rupees.
ninety nine rupees.
ఇక్కడ ఏదైనా వస్తువు స్టీల్లోని కూడా కొన్ని ఐటమ్స్ సెట్లోని ఉంటాయి, కొన్ని సింగిల్ పీస్ ఉంటాయి, అన్నీ నైంటీ నైన్ రూపీస్ ఉంటాయి మ్యామ్.
ఏదైనా సరే నైంటీ నైన్ రూపీస్.
ఇప్పుడు non stick item, non stick item బయట మీకు compulsory two hundred, three hundred, five hundred rupees చెప్తాను. మా దగ్గర వచ్చి నైంటీ నైన్ రూపీస్. ఫస్ట్ ముందు చెప్పేసిన చూపేసిన నైంటీ నైన్ రూపీస్. ఇప్పుడు ఈ జగ్ చూడండి,
అంటే స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, only ninety nine rupees. Wow, okay, ninety nine rupees.
Only ninety
Okay, ఇది చాలా బాగుంది. ఇది డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టి బాయిల్ చేయొచ్చా?
డైరెక్ట్ డైరెక్ట్ ఏమో ninety Nine.
ఏం కాదు, ninety nine rupees. Last four years నుంచి వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, ఒక్క రిమార్క్ కూడా లేదు. అండ్ మంచి కాంప్లిమెంట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో అందుకోసమే మేము <laughs> ఇక్కడికి వచ్చాము. సో ఎనీ ఐటమ్ అండి, వన్స్ మనం ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత మనకి ఏ థింగ్ కావాలి అనుకున్నా మీరు కళ్ళు మూసుకుని బేగం బజార్లోనే నైంటీ నైన్ వరల్డ్కి వచ్చేయచ్చు. ఏ థింగ్ అయినా సరే నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఐరన్ది
ఓకే
దోశ తవా, only ninety nine rupees.
Okay, dosa tawa ninety nine rupees. ఐరన్ది,
Iron
ఏ ఐరన్ ఇది నైంటీ నైన్ రూపీస్. ఐరన్ చాలా కాస్ట్ ఉందండి, వెయిట్ కూడా ఉంది.
రోటీ తవా,
ఇది రోటీ తవా వెయిట్ ఉంది ఇది చాలా. రోటీ తవా అదే వెయిట్ ఉంది బట్ రేట్ లేదు.
వెయిట్ ఉందా? రేట్ లేవు మేడం,
చాలా బాగుంది.
ఓన్లీ నైంటీ నైన్ రూపీస్.
నేను ఇది పట్టుకున్నాను. Okay, only ninety nine rupees.
ఇప్పుడు ఇది చూడండి,
ఇది ఓన్లీ చపాతీ వేసుకునేదా? చపాతీ.
చపాతి
ఓకే, ఇది
తడకా
ఐరన్.
ఐరన్
దీన్ని ఎట్లా క్లీన్ చేయాలి, ఎట్లా పెట్టాలంటారు?
వాష్ చేసి
అవునా, ఎట్లా వాష్ చేయాలి? దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది కదా.
లేలే, ఒకటి నార్మల్ నార్మల్ వాష్, మనం ఎట్లా వాష్ చేస్తా అదే same.
ఆయిల్ పే. Okay, so ఇది ఒరిజినల్ ఇదేనా?
Only ninety nine rupees ఒరిజినల్
ఒక మంచి పీస్ తీసిస్తారా?
తీసేస్తాను.
సో చాలా బాగుంది. ఇదంతా సేమ్ సైజ్ కదా?
ఇప్పుడు తడకా ప్యాన్ ఉంటుంది. Non stick, first non stick చూపేసినాము, ఎందుకంటే నాన్ స్టిక్ బయట మీకు చాలా కాస్ట్లీ ఉంటాయి.
రైట్,
ఇది బరువు కూడా క్వాలిటీ కూడా
ninety nine rupees. So ఐరన్లో మనం వాటర్ ఉంచకూడదు. అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే అయిపోతుంది.
పక్కనే పెడితే అయిపోతుంది.
ఓకే, ఇవి రెండు కూడా తీసాను నేను, చూద్దాం. ఓకే, నెక్స్ట్ మనం చూడొచ్చు స్పూన్స్ అయితే స్టీల్ క్వాలిటీ చాలా బాగుంది. త్రీ పీసెస్ ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్.
హలో,
నైస్ చూసారా ఎంత బాగున్నాయో, ninety nine rupees. Different different sizes లో ఉన్నాయి అండ్ మోడల్స్ కూడా మీరు చూడొచ్చు. ఓకే, అండ్ మనం ఇక్కడ చూసినట్లయితే ఒక పీలర్, గ్యాస్ లైటర్ కలిపి మనకి నైంటీ నైన్ రూపీస్.
ఇప్పుడు బాస్కెట్ అండి, విత్ లీడ్ ఉంటాయి, ninety nine rupees. Big size box, ఏదైనా స్టోరేజ్ పెట్టాలనికి నైంటీ నైన్ రూపీస్ ఉంటాయి. సిలిండర్ ట్రాలీ ఉందా, only ninety nine rupees. Cylinder ట్రాలీలోని two models ఉంటాయండి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్.
అబ్బాయి ఇంకా పది నిమిషాలు ఉందన్నాడు వన్ అవర్కి.
ఇంకా ఇది టూ పీస్ సెట్ ఉంటాయండి, ఇట్లాంటి టూ పీస్ సెట్ ఉంటాయి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్.
మనం
ఇట్లా టూ పీస్ సెట్ వస్తాయి నైంటీ నైన్ రూపీస్. ఇప్పుడు సర్వింగ్ బౌల్ ఉంటాయి సార్, సర్వ్ చేయాలా బౌల్ ఉంటాయి, విత్ లిడ్ ఉంటాయి దీనికి, only ninety nine rupees. Spray ఉందా, two piece set ninety nine rupees. Fruit basket ఉందా, ninety nine rupees. Brushes set లేని ఓన్లీ నైంటీ నైన్ రూపీస్, మొత్తం set ninety nine rupees. Scrub లేలిదే ninety nine rupees. Three D mat, fridge లోపల పెట్టవచ్చు, ప్లేట్ కింద పెట్టవచ్చు, గిందెల కింద పెట్టవచ్చు, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ ఇది. ఇంకా మసాలా బాక్స్ ఆల్రెడీ చూపించిన మసాలా బాక్స్లో చాలా మోడల్స్ ఉంటాయి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ ఇది కూడా. ఇప్పుడు tray size one two three, three pieces tray ఉంటాయి. ఆఫీస్లోని లే ఎక్కడైనా యూజ్ చేయాలంటే నైంటీ నైన్ రూపీస్లోని యూజ్ చేయొచ్చు. ఇది కూడా basket only ninety nine rupees. Towel hang చేయొచ్చు, పైన పర్ఫ్యూమ్స్ లేకుంటే బాత్రూంలోని ఏదైనా వస్తువు యూజ్ చేయాలని షాంపూస్ అన్ని ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ ఉంటాయి. ఇది కూడా త్రీ పీస్ సెట్ ఉంటాయి, one two three, three piece set ఉందా, only ninety nine rupees. Three drawers, one two three, only ninety nine rupees.
Masala box with box packing వస్తాయి, only ninety nine rupees. With spoon ఉంటాయి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇంకా చాలా మోడల్స్ ఉందా, చాలా మోడల్స్ కూడా చూపిస్తాం మీకు, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇప్పుడు మైక్రోవెన్ సేఫ్ ఉంటాయి, ఇది ఓవెన్లోని కూడా యూస్ చేయవచ్చు, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. దారం బాక్స్ ఉందా, only ninety nine rupees. Lock container ఉందా, only ninety nine rupees. Lock container ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇప్పుడు మెడిసిన్ బాక్స్ ఉంటాయి, ninety nine rupees. Three piece tray ఉందా, ninety nine rupees. One two three three piece set ఉంటాయి. Pen stand, tray, big size tray, only ninety nine rupees. Medical box ఉందా, only ninety nine rupees. Medical kit box ఉంటాయి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా. ఇంకా చాలా వెరైటీ ఉందా సార్, ఇంకా చాలా వెరైటీ చూపించాలంటే చాలా టైం పడుతుంది, దానికోసం అన్నీ షార్ట్ షార్ట్లోనే చూపిస్తా. Only ninety nine rupees. Four meter roll only ninety nine rupees. Two meter roll only ninety nine rupees. Two meter drawer roll only ninety nine rupees. అందరు మాత్రమే తేడా ఉంటాయి. ఇది సెల్ఫ్ రోల్, ఇది డైనింగ్ టేబుల్ రోల్, ఇది drawer roll, only ninety nine rupees. Coffee blender తీసుకోండి, ninety nine rupees. Masala box తీసుకోండి, heavy quality, only ninety nine rupees. Partition box only ninety nine rupees. Big size juice mug, coffee mug, milk mug, ఏం యూస్ చేస్తా యూస్ చేసుకోండి, ninety nine rupees only. Three plus three six pieces ఉంటాయి, నైంటీ నైన్ రూపీస్ది. ఇప్పుడు ప్యాన్స్ ఉంటాయి సార్, మనం ఆమ్లెట్ తింటా ఏ స్టైల్ కావాలా, star star, apple, apple, flower, rectangle, ఏ మోడల్ కావాలా ఆ మోడల్ ఉంటాయి. హార్ట్ షేప్ కావాలా హార్ట్ షేప్ ఉంటాయి, అన్ని models only ninety nine rupees each one. ఇప్పుడు మేకప్ బాక్స్, మేకప్ బ్రషెస్ పెట్టవచ్చు, మేకప్ సెట్స్ పెట్టవచ్చు, కింద డ్రా కూడా ఉంటాయి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా two piece set oil can, two piece వస్తాయి oil can, ninety nine rupees. Air container micro oven safe only ninety nine rupees. మొత్తం brush set ninety nine rupees. ఇప్పుడు ట్రావెల్ చేస్తే మనం ట్రావెల్ చేసేటప్పుడు బ్రషెస్ ఎక్కడ పెట్టాలా, ట్యూబ్ ఎక్కడ పెట్టాలా, ఇది ఉంటాయి సార్. టూ పీస్ సెట్ ఉంటాయి, నైంటీ నైన్ రూపీస్. ఇది ఇది మొత్తం సెట్ ఉంటాయి సార్, మొత్తం set one two three four five six, six plus six twelve. దీంట్లో ఈ సైజెస్ కూడా ఉంటాయి. ఇది కొంచెం దొడ్డు ఉంటాయి, ఇది దారం లాగా, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా ఆయిల్ పోసుకోవడానికి only ninety nine rupees. Oil పోసి మళ్ళీ ఆటోమేటిక్ లాక్ అయిపోతుంది. ఆయిల్ పోసాలా only automatic lock, only ninety nine rupees. ఇప్పుడు ఫ్లవర్ పాట్ ఉందా, బిగ్ సైజ్ తీసుకుంటే ninety nine rupees each one. ఇది త్రీ వస్తాయి, ఇవి టూ వస్తాయి. అన్ని సైజెస్ వేరే వేరే. దీనిపైన నంబర్స్ ఉంటాయి, నంబర్స్ పర్ ఫోర్టీన్ నెంబర్ అంటే వన్ పీస్, ట్వెల్వ్ నెంబర్ అంటే త్రీ పీస్, లెవెన్ నెంబర్ అంటే టూ పీస్, అట్లా వేరే వేరే సైజెస్ ఉంటాయి సార్. చూడవచ్చు మీరు, షాప్ కూడా చూడవచ్చు, ఇక్కడ ఏమేమి శాంపుల్స్ ఉందా.
సో చూసారు కదండి, మాస్టర్ మార్కెటింగ్ బేగం బజార్లో ఉన్న నైంటీ నైన్ వరల్డ్ షాప్ని ఎంత కలెక్షన్ ఉందో. సో మీకు ఏ ఐటెం కావాలనుకున్నా సరే మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఆ, ఉన్నాయి. సో మీరు చూడొచ్చు, అన్ని రకాల ఐటమ్స్ని మాక్సిమం మేము కవర్ చేసేసాం. జమీన్ గారు యాక్చువల్గా చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నారండి అండ్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. కానీ అడ్రస్ విషయంలో కాస్త కన్ఫ్యూజన్ ఉందండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Shah Inayatganj P S beside Santosh Dhaba, Begum Bazar, Filkhana road और शॉपिंग सेंटर रहेगा Shah Inayatganj P S, Santosh Dhaba, Niyamat plaza, master marketing the ninety nine world. Screen के ऊपर हमारा नंबर भी लिखा रहेगा, नंबर पे भी आप कांटेक्ट कर सकते हैं हमें
Okay, so సో డిస్ప్లేలో వీళ్ళ నంబర్ ఉంటుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ ఉన్నా ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే మీకు కాల్ చేస్తే సరిపోతుందండి.
కాల్ చేయవచ్చు.
అండ్ ఓన్లీ బేగం బజార్లో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకోవాలండి, లేకపోతే మీరు తెలు రెండు తెలుగు రాష్ట్రాలలోనూ మీ ఫెసిలిటీస్ ఉన్నాయా?
లే మాకు ఆల్రెడీ wholesale అండ్ రిటైల్ రెండు ఉందా మ్యామ్. ఇక్కడ నుంచి wholesale గురించి కూడా కాంటాక్ట్ చేయవచ్చు, న్యూ బిజినెస్ గురించి కూడా కాంటాక్ట్ చేయవచ్చు మాకు.
సో మీకు సింగిల్ పీస్ కావాలన్నా లేదు మీకు బల్క్లో కావాలి, థౌజండ్స్లో కావాలి అండ్ మీరే ఫ్రాంచైజీ పెట్టుకోవాలన్నా సరే వీళ్ళు హెల్ప్ చేస్తారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ మనం చూసాము, స్టీల్ ఐటమ్స్ చూసాము, ప్లాస్టిక్ చూసాము, కిచెన్ వేర్ చూసాము. సో ఒకటి రెండు అని కాదండి, ఏ ఐటమ్ అయినా సరే వీళ్ళ దగ్గర నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్ ఉంటుంది. Thank you so much అండి Zameen గారు, చాలా పేషెన్స్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thank you. ఇప్పుడు.